పేదలందరూ సేవా సంస్థలు నిర్వహించే కంటి ఉచిత వైద్య శిబిరాలు సద్వినియోగం చేసుకోవాలని తెలుగుదేశం పార్టీ కాకినాడ ప్రధాన కార్యదర్శి తుమ్మల రమేష్ పిలుపునిచ్చారు. గుడ్విల్ మినిస్ట్రీస్ వెల్ఫేర్ సంస్థ ఆధ్వర్యంలో సోమవారం కాకినాడ రాజీవ్ గృహకల్ప ఆవరణలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో పేదలందరికీ ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించడంతో పాటు ఉచితంగా మందులు, కళ్లజోళ్లు అందించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తుమ్మల రమేష్ మాట్లాడుతూ గుడ్విల్ మినిస్ట్రీస్ వెల్ఫేర్ సంస్థ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గుడ్విల్ మినిస్ట్రీస్ వెల్ఫేర్ సంస్థ వ్యవస్థాపకులు తణుకులు యోహాన్ మాట్లాడుతూ అతి తక్కువ సమయంలో నిర్వహించిన ఈ వైద్య శిబిరానికి అనూహ్య స్పందన రావడం ఆనందంగా ఉందని తెలిపారు.
అయ్యారు ఎలా చూడండి.
చెక్ చేయండి. తాళ తాళ చేయండి. సరే.
ఒక్క నిమిషం.
అంటే వెళ్ళిపోండి రాజుగారు, అటు యోహాన్ గారు.
Okay sir.
Goodwill ministries తరపున నేడు అనగా సోమవారము 15వ తారీఖున ఈ రాజీవ్ గృహకల్ప సంజీవ్ నగర్లో మెడికల్ క్యాంపు చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపులో మరి అవసరార్థులు అనేక మంది వచ్చి కళ్ళు చూపించుకోవడం, అవసరమైన వారు కళ్ళజోళ్ళు వేయించుకోవడం, ఇతరితరమైనటువంటి
అసోసియేషన్ తరపున ఈరోజు కాకినాడ పట్టణంలో డైరీ ఫామ్ జంక్షన్లో పావురాల తుమ్ము దగ్గర ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడింది. ఇది కంటి వైద్య శిబిరం నిర్వహించబడింది. ఈ యొక్క వైద్య శిబిరంలో అనేక మంది వ్యక్తులు వచ్చి వైద్య సహాయం పొందారు. ఇందులో దిలీప్ విజన్ డాక్టర్స్ చేత కళ్ళు పరీక్షలు నిర్వహించాం. కంప్యూటరైజ్డ్ పరికరాలతో కళ్ళు పరీక్షలు నిర్వహించి అనేక మంది.
ఓకే తమ్ముడు.
మరి ఈరోజు మరి అత్యంత నిరుపేదలు ఉండే ప్రాంతం కాకినాడలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతం. మరి ఇలాంటి ప్రాంతంలో మరి స్థానిక దైవజనులు మన ఎమ్మెల్యేలు అయ్యగారు వారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా మా పెద్దలు ఫిలిప్ గారు, అదేవిధంగా మా అడ్వకేట్.